హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పండుగ స్పెషల్గా బొబ్బట్లను ఎవరైనా సరే ఈజీగా చేసుకునేలా చూపించబోతున్నాను. ఈ వీడియోలో నేను హెల్తీగా బొబ్బట్లను ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సాఫ్ట్గా చక్కగా పొంగుతూ మృదువుగా వస్తాయి bobbatlu. ఉగాది పండుగ రోజే కాదు, ప్రతి శుభకార్యానికి కూడా చేసుకుంటూ ఉంటాం కదా. మరి ఎప్పుడు చేసినా సరే కమ్మని రుచిగా బాగా పొంగుతూ రావడానికి ఇలా చేసి చూడండి. మీరు మొదటిసారి చేసినా సరే ఈజీగా చేసేయచ్చు అనమాట. బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. మరి ఈ సాఫ్ట్ బొబ్బట్లను ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను bobbatlu చేయడానికైతే ఒక గంట ముందే శనగపప్పుని శుభ్రంగా వాష్ చేసి 2-3 టైమ్స్ అలాగా కడిగేసి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను అనమాట. వాటర్ పోసి నానబెట్టేశాను. ఇప్పుడు ఒక గంట తర్వాత అయితే కుక్కర్లోకి తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని, అంటే శనగపప్పు మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టేశాను అనమాట. లో ఫ్లేమ్లో పెట్టాను. 3 విజిల్స్ అయితే కరెక్ట్గా ఉడికిపోతుంది. 3 విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టాను. ఇప్పుడు ఇది విజిల్స్ వచ్చేలోపు ఇక్కడైతే మనము మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒకటి దాంట్లోకి ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా అయితే వేసుకుంటున్నాను నేను. మీరు కావాలి అంటే మొత్తం అంతా మైదా అయినా వేసుకోవచ్చు, మొత్తం గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. నేను హెల్తీగా చేయాలనుకుంటున్నాను కాబట్టి మైదా కొంచెం యాడ్ చేశాను, గోధుమ పిండి అయితే ఎక్కువ వేసాను అనమాట. అలాగే చిటికెడు సాల్ట్, అలాగే 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. చిన్న స్పూన్ నెయ్యిలో ఉంటుంది కదా, దాంతో అయితే ఇలాగ రబ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట పిండిని. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలపాలన్నమాట. అప్పుడు సాఫ్ట్గా వస్తుంది పిండి అనేది. ఈ పిండి కలపడంలోనే ఉంటుందన్నమాట bobbatla తయారీ అంతా, పొంగడం కానీ సాఫ్ట్గా రావడం కానీ ఇదంతా. ఇంకా ఇక్కడ చూడండి, మొత్తం అంతా వాటర్ సరిపడా కలుపుకున్నాను. చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. సాఫ్ట్గా, ఇంకొంచెం సాఫ్ట్గా, ఇంకా లూజుగా అయినా కలుపుకోవచ్చు. అది బిగినర్స్ చేయడం కష్టం కాబట్టి ఇంకా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగైతే ఎవరైనా చేయగలరు కదా. ఇంకా పిండి సాఫ్ట్గా ఉందనుకో కొంచెం కష్టంగా ఉంటుంది, అందరూ చేయలేరు కదా. ఇంక ఇలా కలిపేసి మొత్తం అంతా సాఫ్ట్గా ఒక స్పూన్ నెయ్యి అయితే మొత్తం అంతా అప్లై చేసేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలాగా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడ మనం పూర్ణం రెడీ చేసుకునే లోపు పిండి అనేది బాగా నానిపోతుంది అనమాట, సరిపోతుంది కరెక్ట్గా. అండ్ ఇక్కడ చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. లోపు 3 విజిల్స్కి అయితే కరెక్ట్గా ఉడికిందనమాట. అంటే ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్క కొన్ని విజిల్స్ అయితే ఉంటుంది కదా, దాన్ని బట్టి పెట్టుకోవాలన్నమాట. ఉడకకపోతే మళ్ళీ అయినా విజిల్ పెట్టుకోవచ్చు, పర్లేదు. ఇంకా దీంట్లో వాటర్ అయితే ఉంది కదా కొంచెం, దాన్ని అయితే గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది కదా.
ఆ వాటర్ని పప్పులో యాడ్ చేసుకోవచ్చు, పప్పుచారులో అలాగా చేసుకుంటూ ఉంటాం కదా, అలా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని అయితే పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకుంటున్నాను. లేదంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇక్కడ నేను ఇంకా సాఫ్ట్గా ఉంది కాబట్టి పప్పు గుత్తితోటి మెదిపేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, మెత్తగా అయితే మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే శుభ్రంగా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను కదా. దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మాడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఇక్కడ నేను ఈ కప్పుతోటి 2 కప్పులు అయితే తీసుకున్నాను పప్పు. మనం పప్పు ఎంత క్వాంటిటీ తీసుకుంటే బెల్లం అయితే అంత క్వాంటిటీ తీసుకోవాలి. ఇక్కడ 2 కప్పుల పప్పుకి 2 కప్పుల బెల్లం అయితే మెత్తగా దంచుకొని యాడ్ చేశాను అనమాట దీంట్లోనే. ఇంకా వేరే గిన్నెలు పెట్టుకోకుండా, అన్ని గిన్నెలు అవ్వకుండా ఇంకా దీంట్లోనే చేసేసుకుంటున్నాను పూర్ణం నేను. ఇప్పుడు చూడండి, ఇలాగా కలుపుతూ ఉంటే బెల్లం అనేది ఫాస్ట్గా కరుగుతుంది. ఇక్కడ అడుగు పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిక్స్ చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. పూర్ణం అనేది ఇలా ఉడుకుతూ ఉంది కదా, అలా ఉడికే టైంలో ఫాస్ట్గా అడుగు పట్టేస్తుంది. అలాగా చూడండి, ఇప్పుడు పాన్ నుంచి కొంచెం సపరేట్ అయిపోతుంది కదా కుక్కర్ నుంచి, జిగురు లేకుండా ఇందాకట్లాగా. అలాంటి టైంలో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను, యాలకుల పొడి. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఈ టైంలో వేసుకున్నాం అనుకో బాగా కలుస్తుంది అనమాట. అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా నెయ్యిలో ఉన్న స్పూన్తోనే యాడ్ చేశాను అనమాట, సరిపోతుంది కరెక్ట్గా. నెయ్యి యాడ్ చేయడం వల్ల పూర్ణం అనేది టేస్ట్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. చేతికి కూడా అంటుకోకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, నెయ్యి కూడా వేసి మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాం కదా. ఆ నెయ్యి కూడా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాం అనుకో, పిండి అనేది దగ్గరికి అయిపోతుంది. చూసారు కదా, పిండి అనేది పూర్ణం అనేది చాలా సపరేట్గా అయిపోతుంది బాగా కుక్కర్ నుండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఇలా అయినా పెట్టేసుకోవచ్చు, దీంట్లో అయినా చేసుకోవచ్చు, పర్లేదు. ఇంకా నేనైతే బాక్స్లోకి తీసుకుంటున్నాను, నీట్గా ఉంటుంది చేసుకోవడానికి అని చెప్పేసి. చూసారు కదా, చేతికైతే అస్సలు అంటుకోవట్లేదు. ఇది కాస్త చల్లారాలన్నమాట. పక్కన పెట్టుకున్నామనుకో ఈలోపు చల్లారుతుంది. అది చల్లారేలోపు ఇక్కడ ముందుగా నానబెట్టిన పిండి అయితే ఉంది కదా, దాన్ని అయితే మళ్ళీ ఒకసారి ఒక 2-3 మినిట్స్ మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుంది. నెయ్యి అయితే అప్లై చేసాం కదా ఇందాక, ఇప్పుడు ఆ నెయ్యి మొత్తం బాగా కలిసేలాగా చేసుకోవాలి. ఇక్కడ నెయ్యి అయితే తక్కువ వాడేలాగా చూపిస్తున్నాను నేను, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైనా వాడుకోవచ్చు, పర్లేదు. ఈ నెయ్యి వాడే ప్లేస్లోనే కొంచెం కొంచెంగా లైట్గా వాడాను అనమాట నేను. నెయ్యి ఎక్కువ వాడుకుంటాము ఉంది అనుకుంటే పర్వాలేదు, ఎక్కువైనా వేసుకోండి. నేనైతే ఇంకా లైట్గా వేసుకుంటూ వచ్చానమాట.
ఇది ఒరిజినల్ నెయ్యి అనమాట. అంటే ఇంట్లో నేను తయారు చేసిన స్వచ్ఛమైన నెయ్యి. మన ఛానల్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లో ఎలా చేసుకోవాలని చెప్పేసి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఇలాగా చిన్న చిన్న సైజుగా ఒక కరెక్ట్ సైజుగా పూర్ణాన్ని ఇలాగ ఉండలు చేసి పక్కన పెట్టేసుకున్నాను, బాల్స్ లాగా. చూసారు కదా, గుండ్రంగా నీట్గా చేసుకోవాలన్నమాట. ఇంకా దాన్ని అయితే ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను, పూర్ణం అనేది ఆరిపోకుండా ఉండడం కోసం. ఇక్కడ ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా పిండిని, దాన్ని కూడా పూర్ణం ఎంతైతే తీసుకున్నామో అదే సైజులో ఈ పిండిని కూడా తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఎగ్జాక్ట్గా పూర్ణం సైజులో తీసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే బాగా రౌండ్గా ఉండలు చేసుకొని ఇలాగా నెయ్యి అప్లై చేసుకొని చేతికి అంటుకోకుండా, అంటే నెయ్యి బాగా రౌండ్గా చేసుకోవాలన్నమాట. అప్పుడు పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది, బొబ్బట్టు అనేది ఓపెన్ అయిపోకుండా ఉంటుందన్నమాట. ఇంకా అలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలాగైతే సాఫ్ట్గా ఉంటుంది కదా పిండి, ఈజీగా అయిపోతుంది. ఇలాగా కొంచెం వెడల్పుగా చేసుకోవాలి. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే పిండి వేసుకొని అయినా పొడి పిండి చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చేతులతో, రెండు చేతులతో ఇలా చేస్తూ ఉన్నాను కదా, ఇలా కాకపోయినా కూడా మనము పీట మీద అయినా పెట్టేసి ఇలాగ చేతితో నొక్కుంటే సరిపోతుంది. అది నెక్స్ట్ చూపిస్తాను, అలా కూడా చేసుకోవచ్చు. అదైతే ఇంకా ఈజీగా ఉంటుంది ఇలా కన్నా కూడా. ఇప్పుడు ఇలాగ కొంచెం వెడల్పు అయితే చేసేసాను కదా నేను, పూర్ణం పట్టేంత. చూడండి, ఇలాగ పూర్ణం పట్టేంత చేసుకోవాలి. కొంచెం ఎక్కువే చేసుకున్నా పర్వాలేదు. నేనైతే కరెక్ట్గా పూర్ణం పట్టేంత చేశాను అనమాట. ఇంకా ఇప్పుడు పూర్ణాన్ని అయితే ముందుగా బాల్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే దీంట్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. ఇక్కడే ఉంటుంది ప్రాసెస్ మొత్తం. ఇక్కడ చేసేదాన్ని బట్టి bobbatlu అనేవి ఓపెన్ అయిపోకుండా, పూర్ణం బయటకు రాకుండా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇలాగా క్లోజ్ చేసుకుంటూ దగ్గరికల్లా తీసుకురావాలన్నమాట. దీన్ని మొత్తం క్లోజ్ చేసుకుంటూ రావాలి స్లోగా. మొత్తం ఒకేసారి లాగేసామనుకో సాగిపోతుంది పిండి అనేది. అలా కాకుండా ఇలాగా సాఫ్ట్గా చేసుకుంటూ రావాలి. ఇలాగ మొత్తం క్లోజ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా పిండి అయితే ఉంది కదా, దాన్ని అయితే స్లోగా తీసేయాలి, ఒకేసారి లాగేయకుండా. చూసారు కదా, ఆ పిండిని మళ్ళీ ఆ పిండిలో వేసేసుకొని దీన్ని అయితే ఇప్పుడు మళ్ళీ రౌండ్ బాల్ లాగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగా బాగా రౌండ్గా చేసుకోవాలి సాఫ్ట్గా. ఇందాక పిండి తీసిన దగ్గర అయితే జాయింట్ ఉంటుంది కదా, అది అనేది లేకుండా సాఫ్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ ఆయిల్ కవర్ అయితే తీసుకున్నాను. మీరు లేదనుకుంటే నార్మల్ కవర్లైనా తీసుకొని, అంటే సాఫ్ట్గా ఉండేవి, బొబ్బట్టు అనేది ఈజీగా రావడం కోసం అనమాట. ఇంకా ఆయిల్ కవర్ అయితే ఉంది, దాన్ని కట్ చేసుకొని తీసుకున్నాను నేను, ఈజీగా ఉంటుందని చెప్పేసి. దానికైతే నెయ్యి అప్లై చేసుకొని కొంచెం ఇలాగా చేతులతోటి నొక్కుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. పిండి అనేది సాఫ్ట్గా ఉంది కాబట్టి నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలాగా చేతులతో నొక్కినా సరిపోతుంది. ఇలాగా పైన ఇంకో కవర్ పెట్టి కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. పూరీ ప్రెస్తో కూడా చేసుకోవచ్చు దీన్ని. ఇంకా నేనైతే పూరీ ప్రెస్ ఎందుకులే అని చెప్పేసి చేత్తో చేస్తున్నాను. ఈజీగానే అయిపోతుంది ఈ చేత్తో కూడా. ఇది అనేది పలచగా కాకుండా కొంచెం మందంగా చేసుకుంటే పొంగుతుంది అనమాట. పలచగా చేస్తే పొంగే అవకాశం ఉండదు. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పాన్ బాగా హీట్ అయిన తర్వాత బొబ్బట్టు రెడీ చేసి పక్కన పెట్టుకొని, పాన్ బాగా హీట్ అయిన తర్వాత బొబ్బట్టుని అయితే వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా వేసేసిన తర్వాత కింద అనేది డ్రై అవుతుంది, కొంచెం లైట్గా అర్థమైపోతుంది. అప్పుడు తిప్పుకొని వెనకకి మళ్ళీ వెనక పక్క కూడా కాలిన తర్వాత నెయ్యి అప్లై చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ లైట్గా యాడ్ చేసుకుంటున్నాను నెయ్యి అని చెప్పాను కదా. మీరు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు ఇదే ప్లేస్లో. అలాగే బొబ్బట్టు వత్తుకునేటప్పుడు కూడా నెయ్యిని కొంచెం యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. నెయ్యి హెల్త్కి మంచిదే కాబట్టి. అంటే ఇంకా మేము లైట్గా తింటాం కాబట్టి లైట్గా యాడ్ చేశాను. చూడండి ఎలా పొంగుతూ ఉందో, చూసారు కదా, బాగా పొంగుతుంది కదా. ఇలా చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ వెనకకి తిప్పిన తర్వాత కూడా బాగా పొంగుతుంది అనమాట. చూడండి రెండు వైపులా బాగా పొంగింది కదా. ఇక్కడ బొబ్బట్టు ఒత్తుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. పిండి కూడా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అలాగే గట్టిగా ఉందనుకో bobbatlu అనేవి గట్టిగా ఉంటాయి. బొబ్బట్టు ఒత్తుకోవడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. చూడండి ఎలా పొంగిందో, సాఫ్ట్గా మృదువుగా వచ్చింది కదా, ఎంత బాగుందో మెత్తగా. అలాగే ఇంకొకటి చూపిస్తాను ఎలా చేయాలో. సేమ్ అలాగే ఇందాక చెప్పాను కదా, అంటే చేతులతో తిప్పుకోలేము మేము అనుకునే వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. పిండిని సాఫ్ట్గా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా నొక్కుకుంటే సరిపోతుంది. నెయ్యి అప్లై చేసుకొని కొంచెం చేతికి కవర్కి చూడండి, కవర్కి కూడా అప్లై చేసుకోవాలి కొంచెం. అలాగే చేతికి కూడా అప్లై చేసుకొని ఇలాగ కొంచెం మనం పూర్ణం పట్టే అంత సైజు ఇలా చేసేసుకొని ఫస్ట్, తర్వాత దాంట్లోకి పూర్ణం పెట్టుకొని ఇందాకట్లాగే ఇంకా సేమ్ ప్రాసెస్ లాగా చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దాన్ని ఇప్పుడు క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ క్లోజ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. పిండి బొబ్బట్టు అనేది పూర్ణం అనేది బయటికి రాకుండా నీట్గా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ బాల్ కూడా నీట్గా చేసుకున్న తర్వాత సేమ్ ఇందాకట్లాగా నెయ్యి అప్లై చేసుకుంటూ ఒత్తుకుంటే సరిపోతుంది అనమాట. ఈజీగా అయిపోతుంది. ఇక్కడ ఇందాకట్లాగా పైన కవర్ అయితే వేయట్లేదు. పైన కవర్ వేసామనుకో మనకి ఎక్కడ లావుగా ఉందో ఎక్కడ పలచగా ఉందో అనేది తెలియదు కదా, రౌండ్ తిరుగుతుందా లేదా అని చెప్పేసి. అందుకని ఇంకా కవర్ వేయకుండా ఇలాగ డైరెక్ట్ చేసుకుంటున్నాను అనమాట నేనైతే. చూడండి, ఇక్కడ పూర్ణం అనేది బయటికి రాకుండా ఒత్తుకోవాలి జాగ్రత్తగా, స్లోగా చూసుకుంటూ, అంటే ఎక్కడ లావుగా ఉంది ఎక్కడ పలుచగా ఉంది అని చెప్పేసి చూసుకుంటూ ఒత్తుకోవాలి. ఇక్కడ చూడండి, పాన్ హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి అప్లై చేసేసి కొంచెం కింద డ్రై అయిన తర్వాత వెనకకి తిప్పుకోవాలి. చూసారు కదా, కొంచెం బబుల్స్ అనేవి లైట్గా వచ్చిన తర్వాత వెనక్కి తిప్పిన తర్వాత నెక్స్ట్ రెండు వైపులా బాగా అంటే హీట్ అయ్యి కొంచెం బబుల్స్ అనేవి తయారైన తర్వాత నెయ్యి అప్లై చేసుకున్నాం అనుకో బాగా పొంగుతుంది అనమాట. చూడండి, సేమ్ ఇలాగే మిగతావి కూడా చేసుకోవడమే, ఇంకంతే అండి. చూసారు కదా, bobbatlu అయితే హాట్ బాక్స్లోకి అయితే పెట్టేశాను నేను, ఇంకా మెత్తగా ఉంటాయని చెప్పేసి చల్లారిపోకుండా. ఇక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో bobbatlu అనేవి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా, బాగా పొంగాయి. చూడండి లేయర్లు ఎలా వచ్చిందో, పొంగడం వల్ల అలా వచ్చిందనమాట. ప్రతి బొబ్బట్టు కూడా బాగా పొంగిందనమాట. చూడండి, చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. మరో రెసిపీతోటి మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Bye bye. Please do subscribe అండి.